ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So వానకాల పెట్టుబడులు సీజన్ సంబంధించిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత కింద వానాకాలం పెట్టుబడుల సాయం కింద మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల గారు మాట్లాడుతూ మనకైతే ఈ జిల్లాల వారికి ఈ నెల నుంచి ఈ తారీఖు నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున ఎన్ని జిల్లాల వారికి ఈ తేదీ నుంచి అయితే జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన లిస్టు కూడా రెండో విడత లిస్టు కూడా రావడం అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించిన రైతు రుణమాఫీ రెండో విడతలో ఎన్నెన్ని రైతుల ఖాతాల్లో వారికి ఇప్పటివరకు డబ్బులు జమ అయినాయి ఈ రోజు నుంచి ఈ రోజు వరకు మనమైతే ఈ వీడియోలోనైతే తెలుసుకుందామండి. సో అలాగే మరి రైతు భరోసాకు సంబంధించిన లిస్ట్ వచ్చిందా, లేకపోతే రైతు భరో రైతు బంధుకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏ జిల్లాల వారు సెలెక్ట్ అయినా ఏ జిల్లాల వారికి నుంచి మొదటిగా ఇస్తారు, మరియు ఏ తేదీ నుంచి ఇస్తారు, ఏ ఏ నెల నుంచి ఫిక్స్ అవ్వడం అయితే జరిగింది అనేది పూర్తి అప్డేట్ వివరాలు అనేది మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఖచ్చితంగానైతే మనమైతే ఈ క్షుణ్ణంగానైతే న్యూస్ని అయితే పరిశీలించి మనమైతే ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో ఖచ్చితంగా వీడియోని అనేది లాస్ట్ వరకు అయితే చూడండి, ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి అయితే వెళ్దాం. ఏమాత్రం స్కిప్ చేయొద్దు వీడియోని అయితే, ఖచ్చితంగా లాస్ట్ వరకు చివరి వరకు వీడియోని అయితే చూస్తేనే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే మన ఛానల్లో వస్తాయి. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకు, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో న్యూస్లో వచ్చిన ప్రకారం అయితే మనకైతే ఈ తేదీ నుంచి అయితే అనగా ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి మనకైతే ఆగస్టు ఇరవై మూడో తారీఖు నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు తను మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అంటే పోయిన పోయినసారి మనకైతే సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకైతే ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. సో దాని నుంచి ఐదు వేల ఐదు వందల నుంచి మనకైతే దీన్ని రెండు వేలు పెంచుతూ ఏడు వేల ఐదు వందల రూపాయలని మేనిఫెస్టోలో మాట ఇచ్చిన ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చడం అయితే జరిగింది. సో అందరికీ మీకు తెలిసిన విషయమే. సో ఆ రెండు వేల రూపాయల కోసం అయితే చాలానైతే రైతులు పెట్టుబడుల సాయం కోసం కళ్ళారా ఎదురు చూస్తున్న విషయం అయితే తెలిసిందే. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఏదైతే ప్రక్రియ నిన్న పంద్రా ఆగస్టు నాడు మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ చాలా అయిందో, సో ఇదైతే మనకైతే ఈ రోజు నుంచి అయితే అమల్లోకి అయితే రావడం అయితే జరిగింది. సో రైతు రుణమాఫీకి సంబంధించిన ఈ ప్రక్రియతోని ఈ రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా ముడిపడి ఉందనేది విషయం అయితే ఈ ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇప్పటివరకు ఒకటో విడత, రెండో విడత, మూడో విడత రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు పడని వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి రుణాలు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ ఏడో రెండు మూడో విడతలో కూడా రెండు లక్షల రూపాయలు మరియు లక్ష యాభై వేల రూపాయలు ఎవరైతే తీసుకున్నారో రుణాలు, సో వారికి కూడా ఈ రుణాలు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీని దీని ప్రక్రియ సగం కాగానే మనకైతే ఈ ఈ ప్రక్రియ నడుస్తున్నప్పటికీ ఐదారు రోజులు అయినప్పటికీ సో దాని తర్వాత నుంచి ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు బంధుకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎకరం చొప్పున మనకైతే ఆగస్టు ఇరవై మూడో తారీఖు ఇరవై రెండో తారీఖు నుంచి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రత్యేకంగా ఈ జిల్లా ఆ జిల్లా కాకుండా తెలంగాణలో ఉన్న ముప్పై ఆరు జిల్లాల వ్యాప్తంగానైతే ఈ ముప్పై ఆరు జిల్లాలో ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో ఆ జిల్లాలో ఉన్న అందరు రైతన్న రైతన్నలకు బీడు భూమి కలిగిన పట్టా పాస్బుక్ కరెక్ట్ ఉన్న వారికి అర్హులై ఉన్న ప్రతి ఒక్క రైతులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ ఆగస్టు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై తారీఖు నుంచి అయితే ఈ rythu bandhu రైతు ప్రక్రియకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ఈ ప్రక్రియను అయితే చాలు చేస్తామని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రోజుకైతే మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన మూడో విడత డబ్బులు కూడా ఈరోజు అయితే అమల్లోకి వచ్చాయి. సో మ్యాక్సిమంగా ఈరోజు కొన్ని జిల్లాల వారికి ఎవరైతే రైతన్నలు లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేల రూపు మనకైతే సబ్స్క్రైబర్ అయితే కామెంట్ కామెంట్ చేయడం అయితే జరిగింది. లక్ష నలభై నుంచి లక్ష డెబ్బై లక్ష అరవై వేలు ఎవరైతే ఉన్నారో సో వారికి ఈరోజు రుణమాఫీ అయినట్టు అయితే మనకైతే మెసేజ్ అయితే వచ్చిందంట. బ్యాంకులోకి వెళ్ళి కూడా ఆ డబ్బులు అనేవి తీసుకోవడం అయితే జరిగింది. సో రుణాలు అనేది చెల్లించడం అయితే జరిగింది ప్రభుత్వం నుంచి. సో ఇంకా రేపటి నుంచి కూడా ప్రతి ఒక్క రైతుకి అర్హులై ఉన్న రైతులకి రేపటి నుంచి ఇంకా అన్ని జిల్లాల వారికి ప్రత్యేకంగా అన్ని అకౌంట్ల ద్వారాకి రైతన్నల ఖాతాలకి రుణమాఫీ కూడా ప్రక్రియ అయిపోతుంది. సో ఇది సగం కాగానే మనకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు కేటాయించి ప్రభుత్వం నుంచి నిధుల కొరత ఉన్న దాని ద్వారానైతే లేట్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ నిధుల కొరత అయిపోతుందో నిధులు మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ సమావేశమై బడ్జెట్ తెచ్చుకొని ఈ రైతు భరోసా సంబంధించిన ప్రక్రియ కూడా మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు అయితే ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకైతే ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు నుంచి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే మనకి ఇది డబ్బులు అన్ని జిల్లాల వారికి ఏ జిల్లాల వారికి త్వరగా జమ అవుతాయో అసలు మా బ్యాంక్ ఖాతాలు ఇంకా చాలామందికి అయితే సమయం వచ్చిన రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు తొందరగా పడాలంటే మనకైతే ఎవరైతే మీ బ్యాంక్ అకౌంట్ మీ పాస్బుక్ పట్టా ఉన్నదో మీ పాస్బుక్ బక్క పట్టాకు మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంకు ఖాతాకి లింక్ చేయడం అయితే జరుగుతుంది. ఎన్పిసిఐ లింకు అది మీ దగ్గర ఉన్న ఆధార్ మీ బ్రాంచ్ సంబంధించిన మినీ బ్యాంకులకు లేదా మీ బ్యాంకులకు వెళ్ళైతే ఎన్పిసిఐ ఫామ్ లింక్కి ఫామ్ నింపి, ఎన్పిసిఐ ఫామ్ నింపి అయితే ఆ బ్యాంక్ మేనేజర్కి ఇస్తే ఖచ్చితంగా మీ బ్యాంక్ మీ బ్యాంక్ అకౌంట్కి పట్టా పాస్బుక్ పాస్బుక్కి మరియు ఇతర సంబంధించిన రైతులు ఖాతాలకు సంబంధించిన ఎన్పిసిఐ లింక్ చేయడం ద్వారానైతే మీ డబ్బులు అనేవి నేరుగా మా అకౌంట్లోకి, మీ ఖాతాలోకి కరెక్ట్గానైతే తొందరగానైతే రావడం అయితే జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధులు రైతన్నల ఖాతాలో కేటాయించిన వెంటనే ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేయించుకుంటారో సో వారికే మొదటిగా ఈ డబ్బులు అనేవి పడతాయి. సో దాని తర్వాత ఈ ఎన్పిసిఐ లింక్ ఎటువంటి తప్పులున్నా వారికైతే ఆగిపోవడం అయితే జరుగుతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మీరైతే ఎన్పిసిఐ లింక్ చేయించుకొని అయితే ఉండాలనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.